Welcome madam. అమ్మగా మా స్కూల్ welcome చేస్తున్నాం. నమస్కారం.
మేడం దగ్గర నుంచి.
మేడంతో కన్ఫర్మ్ చేయించేసాను.
మీరు స్టేజ్ దగ్గరికి వెళ్ళండి.
పిల్లల పేర్లన్నీ రాస్తాం మేడం గారు. Thank you madam. నీకన్నా వచ్చావా? మీ మమ్మీయా?
ఇచ్చేసినటువంటి మా ప్రియతమ
School madam, పైన హై స్కూల్ మేడం ఉన్నారు. సెకండ్ స్టాండర్డ్ మేడం. చెప్పండి మేడం.
మేడం గారు మా స్కూల్కి రావడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం.
వెంకటేశ్వరమ్మ.
ఇదిగో. ఓకే, మీటింగ్ వెళ్దామా?
నాకు ఈ చెక్ క్లాస్ మేడం. ఏ క్లాస్?
చాలా నా పిల్లలు చాలా మంది ఉన్నారే.
ఇది నైన్త్ స్టాండర్డ్ madam. Ninth
primary school ఎవరెవరా? ఫస్ట్ ప్రైమరీ స్కూల్ చూసుకొని వస్తామా?
first class, second class ఈ పాప, ఈ ముగ్గురే ఉన్నారు.
సార్,
థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లో ఎక్కువ ఉన్నారు మేడం.
ఇప్పుడు ఏంటి, 9:30 నుంచి స్టార్ట్ చేస్తున్నారా?
9:30 మేడం. మీరు వచ్చేటప్పటికి స్టార్ట్ చేసేస్తాం.
9 to 9:30, 9:30కి ఏం
మ్యాథ్స్.
ఏమేమి ఇష్టం? అకాడమిక్ స్కిల్స్ కాకుండా వేరే ఏమేమి బాగా వచ్చా ఈ పాపకి?
గేమ్స్ బాగా ఆడుతుంది మేడం గారు, సాంగ్స్ బాగా ఆడుతుంది, తర్వాత డ్యాన్స్ బాగా ఇంట్రెస్ట్ మేడం గారు.
ఏ గేమ్స్? ఓ, మీరే నేర్పిస్తున్నారంట వీళ్ళందరికీ. మీరంటే చాలా ఇష్టం అంట, జ్యోతి టీచర్ అంటే చాలా ఇష్టం అంట. డాన్స్ బాగా వచ్చా? ఈరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఉన్నాయి మేడం గారు.
Very helpful.
Next time A+ తీసుకొస్తారా? బాగా చదువుతారా? Very good. A+ వచ్చినాక నాకు చూపించాలి తర్వాత రోజు. నేను వస్తాను మళ్ళీ. ఓకే. సైన్స్, నేను సైన్స్ స్టూడెంట్ని. నాకు మీ అందరూ సైన్స్లో బాగా పర్ఫామ్ చేయాలి. ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగాలి, ఓకేనా? Very good. ఒకరొకరు రండి. మీ టీచర్ ఏం చెప్తారు? బాగుందా?
మీ ఫ్రెండ్స్ అందరూ మీతోటి బాగున్నారా?
ప్రజలకి సేవ చేయడం అంటే.
Very good. Come. ఇంకా మినీ కలెక్టర్ ఉన్నారు ఇక్కడ. Very good, all the best. Okay.
Siri.
Wow, అన్నీ ఏ ప్లసా? మీరు మా పిల్లలు కాబట్టి ఏమైనా కన్సెషన్ ఇస్తున్నారా?
నో మేడం, ఇప్పుడు తెలిసింది మాకు.
వెరీ గుడ్ రా, అన్ని ఏ ప్లస్ ఉన్నాయి. ఇది కూడా ఒక ప్లస్ తెచ్చుకోవాలి, ఎక్స్ట్రా 10 మార్క్ తెచ్చుకోవాలి. ఓకేనా?
ఆల్రౌండర్ అండి పాప.
అవునా?
అసలు పిల్లల్ని కేర్ చేయటం ఏంటి, తనతో పాటు వచ్చినటువంటి హాస్టల్ పిల్లల్ని ఎట్లా కేర్ చేయాలి, ఎలా చూసుకోవాలి, మొత్తం అంతా.
PTM జరుగుతున్నాయి, mega parent teachers meeting. So మొత్తం మనకు 1788 గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని రకాల స్కూల్స్, సోషల్ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ కానీ, జిల్లా పరిషత్ కానీ, ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్ అన్నిట్లో మెగా PTM ఇవాళ మనం చేస్తున్నాము. 9 o'clock నుంచి సెలబ్రేషన్ మోడ్లో అన్ని స్కూల్స్ నడుస్తున్నాయి. మంచి బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్స్ మనకు వస్తున్నాయి. సో మన జిల్లా చూసుకుంటే 1,31,434 స్టూడెంట్స్ ఉన్నారు ఈ 1788 స్కూల్స్లో. ఈ పిల్లలు అందరూ ఇవాళ పిలుచుకొని వాళ్ళ పిల్లల పర్ఫార్మెన్స్ ఎంత, ఏమేమి ఇంప్రూవ్ చేయాలి అవన్నీ టీచర్స్ ఒక్కొక్క ఇండివిజువల్ స్టూడెంట్గా చెప్తారు. కాకుండా హోలిస్టిక్ ప్రోగ్రెస్ అని చెప్పి అవన్నీ FA1, FA2 performance ఎట్లా ఉన్నాయి, అకాడమికల్గా ఎట్లా ఉన్నారు, అదర్ వాల్యూస్ ఎట్లా ఉన్నాయని చెప్పేసి అన్ని డీటెయిల్ డిస్కషన్ జరుగుతున్నాయి. సో మనకి దీనికి సంబంధించి 35,92,800 రూపీస్ కూడా అన్ని స్కూల్స్కి మనం ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ రోజుకి చూస్తే ఇప్పటికీ మనకు చాలా గ్రాండ్గా నడుస్తున్నాయి, అన్ని బ్యూటిఫుల్ ఫోటోస్ వస్తున్నాయి. నేను ఈ స్కూల్కి రావడం కారణం మన చిల్డ్రన్ హోమ్స్లో ఒక 60 మెంబర్స్ చదువుతున్నారు. సో వాళ్ళకి పేరెంట్గా నేను ఈ స్కూల్కి వచ్చి వాళ్ళకు పర్ఫార్మెన్స్ ఇండివిజువల్గా క్లాస్ రూమ్ వారీగా వెళ్ళి తెలుసుకున్నాను. సో మా హాస్టల్ పిల్లలు మామూలు పిల్లల కంటే ఇంకా ఎక్కువ చదువుతున్నారు, ఇంకా బాగా చదువుతున్నారు, అన్నిట్లో ఏ ప్లస్లోనే ఉన్నారు. అండ్ వాళ్ళ వాల్యూస్ కూడా చాలా డిసిప్లిన్గా ఉన్నారని కూడా మా టీచర్లు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అది కాకుండా ఇంకా వాళ్ళకి ఏం సపోర్ట్ కావాలో అది కూడా ఇవ్వడానికి స్కూల్లో కానీ మన హోమ్స్లో కానీ కూడా ఇప్పుడు డిస్కస్ చేసుకున్నాము. సో ఇలాగే అన్ని చోట్ల గ్రాండ్ మోడల్ జరుగుతున్నాయి. ఇప్పుడు మనకు టీచర్స్ స్టూడెంట్స్కి పేరెంట్స్కి కూడా గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మ్యూజికల్ చైర్ ప్రోగ్రామ్ కూడా పాల్గొన్నాను.
సో ఒక పేరెంట్గా మా పిల్లల పెర్ఫార్మెన్స్ నాకు హ్యాపీగా ఉంది. అది కాకుండా చాలా మంది పేరెంట్స్ వచ్చేసి ఫస్ట్ టైంలో ఒక సెలబ్రేషన్ మోడ్లో వాళ్ళని ఎంగేజ్ చేసేసి, కమ్యూనిటీ అన్ని ఎంగేజ్ చేసేసి, ఫిలాంథ్రపర్స్ కానీ లోకల్ డోనర్స్ కానీ అందరూ రావడం ద్వారా స్కూల్లో ఏం నడుస్తున్నాయి, కమ్యూనిటీ పార్టిసిపేషన్ ఎక్కువ పెరుగుతుంది. It will directly impact the academic performance of the students also. So ఇందులో పాల్గొన్నది చాలా సంతోషం. ఇట్లాగే అన్ని చోట్ల బాగా జరుగుతున్నాయి. Thank you very much.
పిల్లలందరినీ
అక్కడ చూడండి, కెమెరా
చూడండి, కెమెరా చూడండి.
ఓకే,
ఓకే మేడం.
ఇంకా కొంచెం జరిగితే అందరూ
కొంచెం
వారికి స్పేస్ కావాలి.
ఓకేనా? ఎక్కువసేపు.
Thank you.